మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు రాష్ట్ర శాసనసభ సంతాపం ప్రకటించింది. మన్మోహన్ సింగ్ మృతి సంతాపం ప్రకటించేందుకు శాసనసభ ప్రత్యేకంగా సమావేశమైంది. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా దేశానికి చేసిన మన్మోహన్ సింగ్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. అనంతరం రేవంత్ రెడ్డి సహా సభ్యులు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలియజేశారు. మన్మోహన్ సింగ్తో పాటు ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
భారత మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మృతి పట్ల సంతాప ప్రతిపాదన. గౌరవ ముఖ్యమంత్రి గారు.
భారత మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మృతి పట్ల ఈ సభ తన తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తుంది. శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తుంది. అంతర్జాతీయ ప్రఖ్యాతి పొందిన ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు భారతదేశానికి తన విశిష్టమైన సేవలను అందించారు. కేంద్ర ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారుగా, భారత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్పర్సన్గా, కేంద్ర ఆర్థిక మంత్రిగా, భారత ప్రధానమంత్రిగా ఆయన వివిధ హోదాలలో తన సేవలను ఈ దేశానికి